వాలంటీర్ వ్యవస్థను జిహాద్ గ్రూపులతో పోల్చి టెర్రరిస్ట్ల మాదిరి చెప్పడం శ్రీకాళహస్తి టీడీపీ నాయకుడు బొజ్జుల సుధీర్ రెడ్డికి తగదని వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు వడ్డి మల్లికార్జున హెతవ్ పలికారు మంగళవారం రాత్రి తన నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన వాలంటీర్ వ్యవస్థ ప్రజలకు ఎన్నో ప్రయో ఉపయోగాలు కలిగాయని అందరికీ తెలుసు అన్నారు ఒకప్పుడు సర్టిఫికేట్ల కోసం పెన్షన్ కోసం కాళ్ళు అరిగేలా ఆఫీసుల చుట్టూ తిరగా తిరగాల్సి వచ్చేదని వాలంటీర్లు వచ్చాక అన్ని సమీప సచివాలయాల్లో అందుతున్నాయని పెన్షన్ ఇంటికి వచ్చిస్తున్నారని గుర్తు చేశారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వాలంటీర్లను టీడీపీ అధినేత చంద్రబాబు కూడా వాలంటీర్లను తప్పుపడుతున్నారని మండిపడ్డారు వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తామని చంద్రబాబు చెప్పగలరా అని ప్రశ్నించారు జగన్ ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు ఇంగ్లీష్ బోధన చేయిస్తున్నారని వారు విదేశాలకు వెళ్లి చదివే స్థాయిలో ఉన్నారని కొనిడారు చంద్రబాబు విద్యను వ్యాపారం చేశారని మండిపడ్డారు పవన్ కళ్యాణ్ తీరు కాపులకు నచ్చడం లేదన్నారు జగన్ కాపులను ఆదరిస్తున్నారని కాపు వైఎస్ఆర్ఎఫ్లంతా జగన్మోహన్ రెడ్డికి అండగా ఉంటారని వడ్డీ మల్లికార్జున్ అన్నారు టీడీపీ జనసేన బీజేపీ కూటమిని ప్రజలు తిరస్కరిస్తారన్నారు వచ్చే ఎన్నికల్లో వైసీపీకి నూట సీట్లు వస్తాయని జోసిన చెప్పారు రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్రం అభివృద్ధికి ఐకాన్ గా మారారని వడ్డీ మల్లికార్జున అభినందించారు మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా మా నమస్కారాలు తెలుపుతూ వైసీపీ పార్టీ తరపున నిన్నటి రోజున శ్రీ శ్రీకాళహస్తిలో బొజ్జల శ్రీధ సుధీర్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా చాలా అలజడిని సృష్టించాయి వాలంటీర్ వ్యవస్థని ఒక జిహాదీ వ్యవస్థగా ఒక టెర్రరిస్ట్ గ్రూపులుగా ఆయన అభివర్ణించడం అనేది చాలా బాధ కలిగి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా చాలా బాధ కలిగింది అసలు ఈ దేశంలో వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక వినూతన ప్రయోగం ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చి ఇప్పటి వరకు ఈ డెబ్బై నాలుగు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా పడినటువంటి కష్టాల నుంచి విముక్తి చేశాడు గతంలో ఏ సర్టిఫికెట్ కావాలన్నా ఏ ప్రభుత్వ పథకాలు కావాలన్నా ఏ పెన్షన్ తీసుకోవాలన్నా కూడా రోజుల తరపడి అక్కడ ఆఫీసులకు వెళ్ళి పంచాయతీ ఆఫీసులకు కానీ ఈ టౌన్లో ఎంఆర్ఓ ఆఫీసులకి తహసీల్దార్ ఆఫీసులకి తిరుగుతూ ఎంతో వ్యయ ప్రయాసులకు లోన్ అయ్యేవాళ్ళు ప్రజలందరూ కూడా చాలా కష్టపడేవాళ్ళు వయసుతో సంబంధం లేకుండా డెబ్బై ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి వృద్ధులు కూడా పాపం రోజుల తరపడి వాళ్ళకి రావాల్సినటువంటి ఆ వంద రెండు వందల రూపాయలు పెన్షన్ కోసం ఎదురు చూపులు చూసేటటువంటి రోజుల నుంచి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలకి విముక్తి కలగజేశాడు ఈ రోజున ఫస్ట్ తారీఖునే ఈ రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా ప్రభుత్వ పథకాలన్నీ కూడా చాలా సక్రమంగా అందుతున్నాయి అంటే అది కేవలం ఈ వాలంటీర్ వ్యవస్థ వల్లనే కానీ వీళ్ళందరూ కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో అర్థం కాదు ఈ వాలంటీర్ వ్యవస్థ వలన ఏదో పవన్ కళ్యాణ్ గారిని నటి రోజున ఏలూరు మీటింగ్లో మాట్లాడుతూ ఏదో నడ్డి విరకొడతానని కాళ్ళు విరకొడతానని రకరకాలుగా ఆయన వ్యాఖ్యలు చేయటం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ వాలంటీర్ వ్యవస్థని మేము పునర్నిర్మిస్తామని రకరకాలుగా చేయటం అనేది చాలా ఆశ్చర్యంగా ఉంటుంది మరి పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఈ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇప్పటి వరకు ఇటువంటి వ్యవస్థని ఏర్పరచలేకపోయారో ఒకసారి రాష్ట్ర ప్రజలకు ఆయన చెప్పాలి ఒకవేళ నిజంగా మీకు జగన్మోహన్ రెడ్డి గారు చేసేటటువంటి పథకాలు ఈ వాలంటీర్ వ్యవస్థ ఈ సచివాలయ గ్రామ సచివాలయాలు ఇటువంటి వ్యవస్థని కూడా నచ్చనివి ఇబ్బందికరమైనవి అయితే వీటిలన్నింటినీ కూడా మేము అధికారంలోకి వస్తే తీసివేస్తామని ప్రకటించి మీరు ఎన్నిక ఎన్నికలకు రండి ఎన్నికలకు రండి ఈ ప్రజలు ఏం చేస్తారో ఎలా ఉంటుందో తెలుస్తుంది కేవలం ప్రజల్ని తప్పుదోన పట్టించటానికి వీళ్ళందరినీ కూడా రకరకాలుగా మధ్య పెట్టడానికి వీళ్ళు చేసే వ్యాఖ్యలు తప్ప ఇందులో వాస్తవాలు ఈ రోజున దేశం అంతా కూడా మన ఆంధ్ర రాష్ట్రం వైపు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి వివిధ పథకాల వైపు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నాయి ఇవాళ రాష్ట్రం అంతా కూడా చాలా సంతోషంగా పేద వర్గాలకు చెందినటువంటి ప్రజలందరూ కూడా చాలా చక్కగా సంతోషంగా ఆయన ఇచ్చినటువంటి పథకాలతో అభివృద్ధి పథం వైపు పయనిస్తూ ఎంతో చక్కగా తన జీవనాన్ని మెరుగుపరుచుకుంటున్నారు ఈ రోజున ఆనాడు రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఆయన పెట్టినట్టు విద్యా పథకాలన్నీ కూడా ఈ రోజున పూర్తి ప్రతిఫలాలు ఇస్తూ ప్రతి ఇంట్లో కూడా ఒక ఇంజనీరు తయారయ్యాడు వాళ్ళు వివిధ దేశాల్లో ఒక ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు చేస్తూ వాళ్ళ యొక్క కుటుంబ ఆర్థిక పరిస్థితుల్ని ఎంతో చక్కగా మెరుగుపరుచుకుంటూ ఒక మంచి జీవితాన్ని తాము కన్నటువంటి తమని కన్నటువంటి తల్లిదండ్రులకు ఇస్తూ చాలా సుఖ సంతోషాలతో ఆ కుటుంబాన్ని గడుపుతున్నారు మరి వీళ్ళ ఉద్దేశం పేద ప్రజలు ఎప్పటికీ కూడా పేదవాళ్ళుగానే ఉండిపోవాలన్నా ఇది రాష్ట్రంలో ఎప్పటికీ కూడా పేదవాడు ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదవకూడదనే ఉద్దేశంతో అసలు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెట్టగానే గగ్గోలు పెట్టి వీళ్ళందరూ కూడా ఏదో పెద్ద ప్రమాదం ముంచుకు వస్తుంది అని నానా రాద్ధాంతం చేయటం అనేది చాలా దారుణం ఎందుకంటే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా విద్యని వ్యాపారంగా చేసిన వాడు చంద్రబాబు నాయుడు ఆనాడు నారాయణ కానీ చైతన్య కానీ ఈ కాలేజీలన్నీ కూడా ప్రజల్ని దోచుకున్నారు కొన్ని వేల లక్షల కోట్లు ఇప్పటి వరకు కూడా మరి ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గమనించి ప్రజలకు విద్యను అందించాలనే భావంతో చక్కగా ఈ గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా చక్కగా ఆధునీకరించి వాటిలన్నిటికీ కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ కింద మార్పు చెందించి చక్కగా చేసుకుంటూ వచ్చి ఇవాళ పిల్లలకి మంచి విద్యను అందిస్తున్నాడు ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఐక్యరాజ్య సమితిలో కూడా ఈ పిల్లలు ఈ పిల్లలు వాడు ద డెవలప్మెంట్ ఆఫ్ ద ఆంధ్రప్రదేశ్ అన్న ఆ కాన్సెప్ట్లో కూడా వాళ్ళు ప్రజెంట్ చేయగలుగుతున్నారంటే ఇంగ్లీష్ భాషలో చాలా గర్వంగా ఉంటుంది ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ గురించి ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పథకాల గురించి అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా కూడా పిల్లలందరూ కూడా చాలా చక్కగా నిరుపేద కుటుంబాలకు చెందిన పిల్లలందరూ చాలా చక్కగా ఇంగ్లీష్ భాషలో మాట్లాడుతున్నారు అసలు ఈ రోజున ఆ ప్రపంచీకరణ జరిగినటువంటి పరిస్థితుల్లో ప్రపంచంలో ప్రపంచ భాష అయినటువంటి ఇంగ్లీష్ భాషను నేర్చుకొని పరిస్థితుల్లో ఎవరు కూడా రాణించలేరు పొద్దున ఇంజనీర్లు చదివి తెలుగులో ఇంజనీరింగ్ చదివి వాళ్ళు ఏం చేయగలరు ఈ రాష్ట్రం దాటి ఎక్కడికి వెళ్ళగలరు కానీ ఇంగ్లీష్ భాష వలన ప్రపంచాన్ని ఈరోజు చూడగలుగుతున్నారు అన్ని దేశాల్లో కూడా వీళ్ళు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు స్థిర నివాసాలు ఏర్పరచుకుంటున్నారు మంచి ఉన్నత స్థాయికి ఎదగలుగుతున్నారు అలాగే పవన్ కళ్యాణ్ గారికి తపం కొద్దిగా రాజకీయం అనేది పెద్దగా తెలిసినట్టు కనిపించదు ఎవరికి కూడా ఆయనకి ఎప్పుడు ఏం మాట్లాడతాడు ఎందుకు మాట్లాడతాడు ఎలా మాట్లాడతాడో కూడా సరైన అవగాహన ఉన్నట్టు కనిపించదు ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి రాజకీయం చూస్తుంటే మొత్తం కాపు అంతా కూడా సామాజిక వర్గం అంతా కూడా చాలా నివ్వెరపోయింది ఈ కాపు సామాజిక వర్గం అంతా కూడా ఆయన రాజకీయం మీద ఎంతో ఆశలు పెట్టుకుని ఎదురు చూసింది కానీ ఈయన ఈ కాపు సామాజిక వర్గాన్ని నట్టేట ముంచేసి ఆయన యొక్క ప్రయోజనాల కోసమో లేకపోతే ఆయన కోరికలు తీర్చుకోవడం కోసమో తీసుకువెళ్లి చంద్రబాబుతో కలిసి తన పార్టీని ఆయన దానిలో కలిపేశాడు కానీ ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు కాపుల్ని ఎంతో ఆధారంగా అక్కున చేర్చుకున్నాడు ప్రతి ఒక్క కాపు నాయకుడిని ఆయన దగ్గరికి పిలిపించుకుంటున్నాడు కాపు సామాజిక వర్గానికి నేను అండగా నిలబడతానని ఆయన చక్కగా హామీ ఇచ్చి ఈ జాతిని భవిష్యత్తులో మంచి అభివృద్ధి పదం వైపు తీసుకువెళ్తానని ఆయన చక్కగా చెప్పటం మా కాపు నాయకులందరికీ కూడా చాలా సంతోషాన్ని కలిగించింది అందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపు నాయకులందరూ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు వైసీపీలో చేరుతున్నారు అదేవిధంగా వీళ్ళు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళకి ఒక నిర్దిష్టమైనటువంటి ఎన్ని ఎన్నికల ప్రణాళిక లేదు వీళ్ళకి ఏమి చేస్తారో చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో ఉంది అదేవిధంగా ఒక విధంగా చూసుకుంటే ఇవాళ రాజమండ్రిలో మీకు ఒక ఉదాహరణ చెప్తాను రాజమండ్రిలో మార్గాని భరత్ అనే ఒక యువ ఎంపీ ఈ రాజమండ్రిని ఒక అద్భుతమైన సుందరమైనటువంటి నగరంగా తీర్చిదిద్దాడు ఇది అభివృద్ధికి ఒక గా ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక యువ ఎంపీగా నిలిచాడు మరి ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ప్రజలందరూ కూడా ఎందుకు ఆదరించరు చాలా చక్కగా ఆదరిస్తారు రేపు నిజంగా ఖచ్చితంగా నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో కూడా వైసీపీ గెలిచే పరిస్థితి ఉంది ఎక్కడ కూడా ఈ త్రికూటమిని స్వీకరించే పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా లేరు వీళ్ళ యొక్క అనైతిక కలయికని ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ కూడా ఒప్పుకోరు